సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. Telangana ప్రభుత్వం రైతులకి గుడ్ న్యూస్ అందించింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నట్టుగా కొద్దిసేపటి క్రితం కేబినెట్ మీటింగ్స్ అనంతరం ముఖ్యమంత్రి revanth reddy మీడియాతో చాలా స్పష్టంగా అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఎవరైతే రైతులు రెండు లక్షల లోపు రుణాన్ని కలిగి ఉన్నారో, పంట రుణాన్ని తీసుకుని ఉన్నారో వాళ్ళందరికీ ఈ నిర్ణయంతో ఉపశమనం కలగనుంది. ఆ రైతులందరికీ రుణమాఫీ జరగనుంది. ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఎవరైతే రైతులు రెండు లక్షలకు లోపు రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నట్టు కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. ఇవాళ జరిగిన కేబినెట్ సమావేశంలో కేవలం రైతులకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. కేబినెట్ సమావేశంలో రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ పైన కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. మే ఆరు రెండు వేల ఇరవై రెండున వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ కీలక నేత రాహుల్ గాంధీ రైతులకు భరోసా ఇచ్చారు, అనేక హామీలు ఇచ్చారు. ఈ రైతులకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ఇవాళ కీలకమైన నిర్ణయాలు తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. revanth reddy చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వం ఏదైతే రెండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు దఫాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన కేసీఆర్ సర్కార్ మొదటి దఫాలో కేవలం పదహారు వేల కోట్ల రుణాల్ని మాత్రమే మాఫీ చేసిందని రైతులకు, రెండో దఫాలో కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయల రుణాల్ని మాత్రమే మాఫీ చేసిందని చెప్పారు revanth reddy. మొత్తంగా పదేళ్ల పాటు పరిపాలించి తెలంగాణలో రైతుల రుణాలు మాఫీ చేసింది కేవలం కేసీఆర్ సర్కార్ కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లను మాత్రమే రుణాలు మాఫీ చేసిందని, తాము మాత్రం ఏకంగా ఒకేసారి గతంలో కేసీఆర్ సర్కార్ విడతల వారీగా రుణాలు మాఫీ చేసింది, విడతల వారీగా రుణాలని తగ్గిస్తూ వచ్చింది. కొన్ని చోట్ల రుణ బ్యాంకులకు డబ్బు అందకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు కూడా పడ్డ సందర్భాలు మనం చూసాం. ఈ నేపథ్యంలో revanth reddy సర్కార్ మొదటి నుంచి చెప్తూ వచ్చింది, రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పింది. మాట నిలబెట్టు చెప్పినట్టుగానే ఇవాళ రేవంత్ సర్కార్ ఏకంగా రెండు లక్షల రుణాల్ని ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని ఒకేసారి మాఫీ చేయబోతున్నట్టుగా చెప్ప ప్రకటించింది. ఆగస్టులోపు తెలంగాణలో రైతుల రుణమాఫీ చేస్తామని మొదటి నుంచి చెబుతూ వచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. వరుస ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకాలు వచ్చాయి. అయితే ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్స్లో రైతు రుణమాఫీ అత్యంత కీలకమైన విషయంగా మారింది తెలంగాణలో. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి సర్కార్ని, రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెట్టడానికి రైతు రుణమాఫీని అస్త్రంగా ప్రయోగించింది. బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కావచ్చు, మంతు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కీలకమైన నేతలు కావచ్చు, ఆఖరికి కేసీఆర్ కూడా ఏం revanth reddy ఎక్కడ రుణమాఫీ అని ప్రశ్నించారు. అయితే ఆ సందర్భంలోనే ఎన్నికల ప్రచారంలోనే రుణమా revanth reddy కొన్ని సవాల్ విసిరారు. వచ్చే ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేయకపోతే చూడండి అంటూ అంటూ సవాల్ విసిరారు. ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేసి తీరుతామని రైతులకు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్టుగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏకంగా రెండు లక్షల వరకు రుణమాఫీకి నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా కీలక నిర్ణయం. గతంలో తెలుగు రాష్ట్రాల్లో మొదటి నుంచి రుణమాఫీ వ్యవహారం నడుస్తూ వస్తుంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ రుణమాఫీని రైతులకి ఒక అవకాశంగా, రుణమాఫీని ఎన్నికల అస్త్రంగా వాడుతూ వచ్చాయి. తాజాగా ఈ రుణమాఫీ పైన ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కూడా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో రుణమాఫీని ఒక అస్త్రంగా ప్రయోగించింది. ఆ రుణమాఫీని మాట ఇచ్చి నిలబెట్టుకుంటామని రాహుల్ గాంధీ మాట ఇచ్చి మడమ తిప్పరని, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే మన నాయకు తమ నాయకులు ఎవరైనా మాట తప్పరంటూ revanth reddy press meet మొదలుపెట్టారు. ఏకంగా రెండు లక్షల రుణమాఫీని ఒకేసారి చేస్తున్నామని రైతులకు తీపి కబుర్ని అందించారు. ఈ ఆగస్టులోపు తెలంగాణలో ఉన్న రైతులకు ఈ నిర్ణయంతో, కేబినెట్ తీసుకున్న నిర్ణయంతో ఈ ఆగస్టులోపు తెలంగాణ ఉన్న రైతులందరికీ ఒకేసారి రుణమాఫీ జరగనుంది. రైతులు ఇక బ్యాంకుల్లో ఉన్న తమ అప్పుల్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం రెండు లక్షలకు పైన ఎవరైనా రుణాలుంటే మాత్రమే వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. రెండు లక్షల లోపు ఎవరికైనా రైతుకు రుణం ఉంటే, బ్యాంకుల్లో పెండింగ్లో ఉండి పంట రుణం చెల్లించలేని పరిస్థితులు ఉంటే ఆ రుణాలన్నింటినీ ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఇక రైతులు అప్పుల ఊబి నుంచి, ఏదైతే పంట రుణాల కోసం పంట కోసం చేశారో ఆ అప్పుల ఊబి నుంచి బయటపడినట్లయింది. మొత్తానికి ఇది నిజంగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న కీలక నిర్ణయం. ఇది రైతులకు వరంగా మారిందని చెప్పాలి. రుణమాఫీతో అనేక మంది రైతులు, తెలంగాణలో ఉన్న అనేకమైన చిన్న సన్నకారు రైతులు లబ్ధి పొందనున్నారు. రైతులు ఇక నుంచి పంట రుణాలు లేకుండా, అంటే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఆగస్టు లోపు కానీ, జూలై ఫిఫ్టీన్త్ అంటున్నారు, జూలై ఫిఫ్టీన్త్ దాటిన లోపు కానీ పంట రుణమాఫీలో రుణమాఫీ అమలైతే మళ్ళీ రైతులు బ్యాంకులకు వెళ్ళి కొత్తగా రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. తమ పంటలకి పంటల కోసం, పెట్టుబడి కోసం రుణాలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది. దీంతో రేవంత్ రెడ్డి సర్కార్ రైతుల మనసును దోచుకున్నట్టయింది. మొత్తానికి రైతులకు ఇచ్చిన మాటని రేవంత్ రెడ్డి సర్కార్ నిలబెట్టుకుందనే మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.